గాజువాక తెలుగు యువత కమిటీ పద్దెనిమిది మందితో ఏర్పాటైంది. ఈ మేరకు పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో జిల్లా ప్రధాన కార్యదర్శి మొల్లి పెంటిరాజు వివరాలు వెల్లడించారు. అధ్యక్షుడిగా మానాపురం గణపతిరావు, ప్రధాన కార్యదర్శిగా వియ్యపు నరేష్, ఉపాధ్యక్షులుగా తుంపాల రమేష్, టేకేటి అప్పలరాజు, కంచిపాటి అప్పలరాజు, సోంపల్లి లోకేష్ చౌదరితో పాటు మరో పన్నెండు మందికి కమిటీలో స్థానం కల్పించినట్లు తెలిపారు. పార్టీలో భాగమైన తెలుగు యువత సమర్థవంతంగా పనిచేస్తూ అందరికీ ఆదర్శవంతంగా నిలవాలని ఆకాంక్షించారు. యువత సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించేలా కమిటీ పనిచేస్తూ పార్టీలో ప్రత్యేక స్థానాన్ని పొందాలని కోరారు.
అండి. ఈరోజు గాజువాక నియోజకవర్గ తెలుగు యువత కమిటీని అనౌన్స్మెంట్ చేయడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన గాజువాక తెలుగు యువత నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు గాజువాక ఎమ్మెల్యే, అలాగే తెలుగుదేశం పార్టీ గాజువాక సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ గారి సూచనల మేరకు ఈ కమిటీని మీ ముందు మీడియా వేదికగా తెలియజేయడం జరుగుతుంది. ముందుగా నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులుగా తెలుగు యువత నాయకుడు ఉమ్మ మున్నారపు గణపతిరావు గారిని అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే గాజువాక నియోజకవర్గ తెలుగు యువత ప్రధాన కార్యదర్శిగా వియ్యపు నరేష్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఉపాధ్యక్షులుగా తుంపాల రమేష్ గారు వైస్ ప్రెసిడెంట్ డెబ్బై వార్డు, అలాగే మరొక ఉపాధ్యక్షుడు డెబ్బై ఐదో వార్డు టేకేటి అప్పలరాజు గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే అరవై ఐదో వార్డుకి చెందిన మరో ఉపాధ్యక్షులుగా కంచిపాటి అప్పలరాజు గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే డెబ్బై రెండో వార్డుకి చెందిన సోంపల్లి లోకేష్ గారిని వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే సాలిన ఈశ్వరరావు డెబ్బై ఐదో వార్డు ఆర్గనైజింగ్ సెక్రటరీ, వడిసెల మహేష్ అరవై నాలుగో వార్డుకి చెందిన organising secretary, Eegala Bhargav organising secretary, Nakka Gangaraju officer spokesperson డెబ్బై ఐదో వార్డుకి చెందినవాడు, పూసపాటి సాయి వర్మ ఆర్గనైజింగ్ సెక్రటరీ ఎనభై ఏడు వార్డుకి చెందినవారు, అలాగే గోపిశెట్టి నాగేశ్వరరావు డెబ్బై తొమ్మిదో వార్డు ఆర్గనైజింగ్ సెక్రటరీ చెంది organising secretary, Killi Suresh social media coordinator Gajuwaka నియోజకవర్గం, అలమండ ఆనంద స్వరూప్ సెక్రటరీ ఎనభై ఐదు వార్డు, సిహెచ్ వివేక్ చంద్ర డెబ్బై రెండో వార్డుకి చెందినవారు సెక్రటరీ, ముచ్చి దయాకర్ ఎనభై ఐదో వార్డు సెక్రటరీగా నా గాజువాక తెలుగు ఎన్నుకోవడం జరిగింది. అలాగే C H Muralimohan Gupta secretary, Lakkavarapu Sridhar secretary. వీళ్ళందరినీ కూడా ఈ రోజు నుంచి గాజువాక తెలుగు యువత కమిటీ సభ్యులుగా మీ మీడియా ముందు తెలియజేస్తున్నాం.
అలాగే నేను ఏదైతే నియోజకవర్గంలో ఉన్న తెలుగు యువత సమస్యలపై ఈ నియోజకవర్గ తెలుగు కమ్ తెలుగు యువత కమిటీ పనిచేయాలని, ఏదైతే ప్రభుత్వ పరంగా ఆదేశాలు జారీ చేస్తాయో వాటిలన్నింటినీ ప్రజల్లో తీసుకెళ్లి ముఖ్యంగా యువతను చైతన్యపరిచి యువత సమస్యలపై నిరంతరం పోరాడాలని పోరాడాలని అలాగే మీ అందరికీ కూడా మా అందరి సపోర్టు, ఎమ్మెల్యే గారు కానీ, ఇక్కడ ఉన్న నాయకులు కానీ, కార్పొరేటర్లు కానీ అందరి మద్దతు మీ అందరికీ ఉంటుందని తెలియజేస్తూ మీ అందరికీ ఆల్ the best చెప్తున్నాను.
ఉంది. ఈరోజు ఈ సభ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గాజువాక నియోజకవర్గంలో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి తెలుగు యువత కమిటీని ఈ సమా మీడియా మిత్రుల ద్వారా విడుదల చేయాలనుకున్నాం. కమిటీ అందరం కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశాఖ తెలుగు యువత ప్రధాన కార్యదర్శి మొల్లి పెంటరాజు గారిని ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో యువత పోస్టులన్నీ కూడా ఆయన చేతుల మీదుగా అనౌన్స్ చేయడం జరుగుతుంది. మాకు ఏదైతే ఈ బాధ్యతలు అప్పచెప్పడం జరిగిందో ఈ బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తామని గౌరవనీయులు రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు మా మీద ఎలాంటి నమ్మకంతో అయితే ఈ బాధ్యతలు అప్పచెప్పడం జరిగిందో ఆ బాధ్యతలను మేము సక్రమంగా నిర్వహిస్తామని, అంతేకాకుండా నియోజకవర్గం స్థాయిలో యువత సమస్యలను మేము పల్లా శ్రీనివాసరావు గారి దృష్టికి తీసుకువెళ్ళి పార్టీ పరంగా మేము ఏ కష్టాన్నైనా సరే తీసుకువెళ్ళి దాన్ని సరిచేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీలో యువతకి ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఇలాంటి తెలుగుదేశం పార్టీలో మాకు ఇంతటి గౌరవప్రదమైన స్థానాన్ని కల్పించినందుకు తెలుగుదేశం పార్టీకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ కమిటీని రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే ప్రసాద్ శ్రీనివాసరావు గారు సూచనలతో ఈ కమిటీని ప్రతి వార్డు నుంచి కూడా యువతని అన్ని వార్డుల యువతని కోఆర్డినేట్ చేసుకొని ఈ కమిటీని ఏర్పడటం జరిగింది. రానున్న రోజుల్లో ఈ యువత కార్యక్రమాలు చాలా చేపట్టనున్నాయి కాబట్టి మీ మీడియా మిత్రులందరూ కూడా మాకు ముందు ముందుగా సహకరిస్తారని కోరుచున్నాం. అంతేకాకుండా ఈరోజు ఏదైతే ఈ యువత కమిటీని వేయడం జరిగిందో, గతంలో కష్టపడినటువంటి ప్రతి కార్యకర్తని గుర్తించి ఈ కమిటీలో చేర్చడం అనేది జరిగింది. మేము గతం కంటే రెట్టింపు ఉత్సాహంతో మేము పనిచేస్తామని, అంతేకాకుండా పార్టీ బలోపేతానికి పార్టీ ఆదేశాల మేరకు పార్టీ కార్య కార్యక్రమాలను ఏది మాకు ఆదేశాలు ఇచ్చినా సరే యువత అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా నియోజకవర్గ స్థాయిలో యువత నిరుద్యోగులు కానీ, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏవైనా సరే ఉంటే అవి మా రాష్ట్ర అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారి దృష్టికి తీసుకువెళ్ళి దాన్ని పూర్తి చేస్తామని సభముఖంగా తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి తక్కువ టైంలో మీ అందరూ ఎంతమంది గ్యాదరీ వచ్చినందుకు మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసి సెలవు తీసుకుంటాం.